నమస్తే, welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
Manchu family వివాదం రచ్చకెక్కింది. mohan babu కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య గొడవలు రోజు రోజుకి ముదిరిపోతున్నాయి. పరస్పరం పోలీసులకు ఫిర్యాదు చేసుకున్న mohan babu, మనోజ్ తీరును కుటుంబం కూడా తట్టుకోలేకపోతోంది. ఇద్దరికీ సర్ది చెప్పేందుకు మంచు లక్ష్మి ప్రయత్నించి విఫలమైనట్టు కూడా తెలుస్తోంది. ఈ గొడవలో మనోజ్కు సన్నిహితంగా ఉండే శ్రీశైలం యాదవ్ రంగంలోకి దిగి మనోజ్ తరపున గట్టిగా మాట్లాడుతున్నట్టుగా కూడా సమాచారం అయితే అందుతోంది. మొత్తం ఏ సీన్లో mohan babu కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సోషల్ మీడియాలో మనోజ్ ఒక సుదీర్ఘ లేఖను కూడా విడుదల చేశారు. దీనిలో vinay maheswari అనే పేరును కాస్త గట్టిగానే వాడారు. ఇప్పుడు ఆ పేరు మీదే అందరి దృష్టి పడింది. ఈ గొడవలు వచ్చిన గతంలోనూ వినయ్ పేరే వినపడింది. దీంతో ఇంతకీ vinay maheswari ఎవరు, ఆయనకు ఈ గొడవలకి సంబంధం ఏమిటి అనే విషయాలు తెలియాలంటే ఈ వీడియోని అసలు మిస్ కాకండి. సోషల్ మీడియాలో సుదీర్ఘమైన పోస్టులో మనోజ్ చెప్తున్నట్టుగా vinay maheswari అనే వ్యక్తే mohan babu కుటుంబంలో గొడవలకు కారణమా? అతనితో కలిసి manchu vishnu mohan babu యూనివర్సిటీలో అక్రమాలు చేశారా? ఈ ఇద్దరూ కలిసి మంచు మనోజ్పై కక్ష పెంచుకొని ఇంత దాకా తీసుకొచ్చారా? వీటికి జవాబు కావాలంటే సోషల్ మీడియాలో మనోజ్ చేసిన సుదీర్ఘ పోస్టును చూడాల్సిందే. ఆ మెసేజ్లో మనోజ్ చెప్పిన ప్రకారం vinay maheswari ప్రస్తుతం mohan babu యూనివర్సిటీలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ హోదాలో ఉన్నారు. యూనివర్సిటీలోని విద్యార్థులకు, అక్కడ వ్యాపారాలు చేసే స్థానికులకు సంబంధించిన కొన్ని వివాదాల్లో తాను మద్దతు ఇచ్చిన తర్వాత నుంచే విష్ణు, vinay maheswari తనపై కక్ష పెంచుకున్నారని ఆరోపణలు చేయడం మొదలు పెట్టారని మనోజ్ అయితే చెప్తున్నాడు. అంతేకాదు, చదువు పేరుతో విష్ణు, వినయ్ చేస్తున్న ఆర్థిక అవకతవకలకు సంబంధించి తన దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయని, సంబంధిత అధికారుల ముందు వాటిని కూడా బయట పెడతానని మనోజ్ అయితే చెప్తున్నాడు. vinay maheswari mohan babu యూనివర్సిటీలో అడుగు పెట్టక ముందు ఓ మీడియా సంస్థలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పనిచేసేవారు. ఇక ఆ తర్వాత మంచు ఫ్యామిలీకి చెందిన New York academy, Sri Vidyanikethan international school సంస్థల సీఈఓగా కీలక బాధ్యతలైతే చూస్తున్నారు. ఈ క్రమంలో వినయ్కు విష్ణు ప్రాధాన్యం ఇచ్చారని తెలుస్తోంది. ఇంట్లో జరుగుతున్న వివాదాలపై తాను చెప్పాలనుకున్న విషయాలను మనోజ్కు వినయ్ ద్వారా విష్ణు చేరవేసినట్టుగా టాక్ అయితే వినిపిస్తోంది. పూర్తిగా ఇంటికి సంబంధించిన వ్యవహారంలో మూడో వ్యక్తి తమ మధ్యలో కల్పించుకోవడం ఏంటంటూ మనోజ్ సీరియస్ కూడా అయ్యారట. విష్ణు దగ్గరకు vinay maheswari వచ్చినప్పటి నుంచి మంచు ఫ్యామిలీలో గొడవలు మొదలయ్యాయని మనోజ్ సన్నిహితులు కూడా భావిస్తున్నారట. ఈ క్రమంలోనే ఇటీవల mohan babu ఇంట్లో రీసెంట్గా జరిగిన ఆస్తుల గొడవల్లో సైతం vinay maheswari మీద మనోజ్ చేయి చేసుకున్నారని, ఆ తర్వాత జరిగిన తోపులాటలో మనోజ్కు గాయాలు కూడా అయ్యినట్టు తెలుస్తోంది. ఆ తర్వాత mohan babu డైరెక్ట్గా మనోజ్పై ఫిర్యాదు చేయడం, తర్వాత సోషల్ మీడియాలో 10 పాయింట్స్తో మనోజ్ సుదీర్ఘమైన నోటును కూడా విడుదల చేయడం ఓ సెన్సేషన్గా మారింది. ఇది గమనిస్తున్న వారికి vinay maheswari గురించి అవగాహనకు వచ్చింది. ఇక ఈ నేపథ్యంలోనే మనోజ్ ప్రస్తావించిన 10 అంశాలపై అంతటా అయితే చర్చ సాగుతోంది. తాను ఇంతకాలంగా ఎక్కడ ఉన్నది వివరించిన మనోజ్ తనపై, తన భార్యపై తప్పుడు ఆరోపణలు చేశారంటున్నాడు. ఎవరిపై ఆధారపడకుండా స్వతంత్రంగా బతుకుతున్నట్టు చెప్తున్నాడు. ఇక వివాదంలోకి తన కూతుర్ను లాగారని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఇదంతా అబద్ధమని నిరూపించేందుకు తగిన సాక్ష్యాలు కూడా తన దగ్గర ఉన్నాయని చెప్తున్నాడు. ఇంట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ను విష్ణు అనుచరులు విజయ్, కిరణ్ తొలగించారని కూడా ఆరోపిస్తున్నాడు మనోజ్. ఎందుకు సీసీ ఫుటేజ్ దాచిపెడుతున్నారంటూ ప్రశ్నిస్తున్నాడు. తన తండ్రి, సోదరుడి సినిమాల కోసం తన కెరియర్ను కూడా పక్కన పెట్టేసి రూపాయి కూడా తీసుకోకుండా పనిచేసినట్టు మనోజ్ చెప్తున్నాడు. తానెప్పుడూ కుటుంబ ఆస్తులను అడగలేదని, కుటుంబ ఆస్తులపై ఆధారపడకుండానే తన పిల్లలను పెంచుకుంటున్నట్టు స్పష్టం చేస్తున్నాడు. తన తండ్రి మోహన్ బాబుపై ఇచ్చిన ఫిర్యాదు గురించి చెప్తూ మోహన్ బాబు యూనివర్సిటీలో విష్ణు, vinay maheswari దోపిడీకి అలవాటు పడ్డారని సంచలన ఆరోపణలు చేశాడు. వాటి గురించి మాట్లాడేందుకే తన తండ్రి తనపై పోలీసులకు ఫిర్యాదు చేశారన్నాడు. విష్ణు, వినయ్ దోపిడీపై తన దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయని, అవసరమైతే అధికారులకు అందజేస్తానని కూడా చెప్పాడు. కుటుంబ ఆస్తులను దుర్వినియోగం చేస్తున్న విష్ణుకే తన తండ్రి మద్దతుగా ఉంటున్నారని సంచలన కామెంట్స్ చేశాడు మనోజ్. అయినా నిజాయితీగా సమస్యలు పరిష్కరించుకుందామని తన తండ్రిని వేడుకున్నాన్ని ఫలితం లేకుండా పోయిందంటూ సోషల్ మీడియాలో చేసిన పోస్టులో వివరించాడు. ఈ సీక్వెన్స్లోకి విష్ణు కూడా ఎంటర్ అయ్యాడు. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు తలెత్తిన మాట వాస్తవమే అంటూ అంగీకరించారు. mohan babu సైతం ఈ విషయంపై స్పందించారు. ప్రతి ఇంట్లో ఇలాంటివి సహజమే అన్నారు. మరోవైపు మనోజ్ తల్లి, మోహన్ బాబు రెండో భార్య నిర్మల ఈ విషయంలో ఏం చేయలేకపోతున్నట్టు కనిపిస్తోంది. ఇలాంటి తరుణంలో మనోజ్ సోషల్ మీడియాలో చేసిన పోస్టుతో vinay maheswari పేరు తెరపైకొచ్చింది. మంచు ఫ్యామిలీలో రచ్చకు ఆయనే మూల స్తంభమై ఉన్నట్టుగా కనిపిస్తోంది. పోలీసుల విచారణతో అయినా ఈ విషయంపై వాస్తవాలు బయటికి రావాలని, మోహన్ బాబు ఇంట్లో గొడవలు త్వరగా సద్దుమణగాలని మంచువారి అభిమానులు కోరుకుంటున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు IDTVని సబ్స్క్రైబ్ చేయండి.